Hi friends, welcome to Aadvi nine sixty creations. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక పెద్ద తరిగిన ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. వేగిన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని వేపుకోవాలి. అందులోనే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయేంత వరకు వేపిన తర్వాత ఒక రెండు చిన్న సైజు టమాటాలు, క్యారెట్ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, వేడి నీళ్ళల్లో ఉడికించిన బఠానీ వేసుకొని కలుపుకోవాలి. రెండు స్పూన్ల పెరుగు వేసి కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత దాంట్లో ధనియాల పొడి రెండు స్పూన్లు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం బాగా మగ్గిన తర్వాత దాంట్లో వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం తీసుకుంటే ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకోవాలి. నేను మూడు కప్పులు బియ్యం తీసుకున్నాను, అందుకని ఫోర్ అండ్ హాఫ్ కప్పులు వాటర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వాటర్ బాగా తెరల కాగిన తర్వాత, అంటే బాగా మరిగిన తర్వాత బియ్యం నానబెట్టుకున్న బియ్యాన్ని, అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని వేయాలి. వేసిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర, బిర్యానీ మసాలా వేస్తాము. మసాలాలు వేసిన తర్వాత అందులో కొంచెం నెయ్యి యాడ్ చేస్తే ఫ్లేవర్, నెయ్యి ఫ్లేవర్ అనేది బిర్యానీకి పట్టి మంచి సూపర్ టేస్ట్ వస్తుంది. అలా బిర్యానీ కొంచెం ఉడికిన తర్వాత దాని మీద ఒక బౌల్ తీసుకొని దాంట్లో సగం వరకు వాటర్ తీసుకొని బిర్యానీ పైన పెడితే మంచిగా దమ్ అవుతుంది, టేస్టీగా తయారవుతుంది. ఇలాంటి వెజ్ బిర్యానీ మీరు తయారు చేసుకొని టేస్ట్ చూడండి. Thank you for watching. Please subscribe.